ఈరోజు ఈ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం మనందరికీ తెలుసు. నిన్ననే మరి ప్రజా ఉద్యమం మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ ప్రజా ఉద్యమం చేపట్టడానికి నిన్న పోస్టర్ ఆవిష్కరణ కూడా చేయడం జరిగింది. అందులో భాగంగా మళ్ళీ ఆ రూట్ మ్యాప్ గురించి మాట్లాడేందుకు, ముఖ్య నాయకులతో చర్చించేందుకు ఈరోజు ఆ రూట్ మ్యాప్ని ప్రెస్ మీట్ ద్వారా ప్రజలకు చెప్పేందుకు ఈ ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఈ ప్రెస్ మీట్ మెయిన్ థింగ్ నుంచి అది ఎక్కడికో డైవర్ట్ అయిపోయి మరి నిన్న జరిగిన సంఘటనలో ఈశ్వర్ మాట్లాడుతూ చాలా విషయాలు రెచ్చగొట్టే విధంగా వయసుకు తగ్గ మాటలు మాట్లాడుకోకుండా పెద్ద ఆయన అని కూడా గౌరవం లేకుండా ఆయన మాట్లాడడం జరిగింది. చాలా విషయాలను ఆయన మాట్లాడారు. అందులో నాన్నగారిని కమిషన్లు తీసుకునే దానికి సోలార్ ప్రాజెక్ట్ తీసుకొచ్చింది నాన్నగారైతే కమిషన్లు ఈరోజు వాళ్ళు తీసుకుంటున్నారు. కానీ గతంలో ఎంత కష్టపడి నాన్నగారు ఆ సోలార్ ప్రాజెక్ట్ తీసుకొచ్చారన్నది మాకు విషయం తెలుసు, అది ప్రజలకు తెలుసు. ఈరోజు రైతుల్ని ఒప్పించి బేతాపల్లి గ్రామంలోని రైతులకి ఈ విషయం తెలుసు. ఈరోజు నోరుంది, చేతిలో మైక్ ఉంది కదా అని చెప్పేసి ఏది పడితే అది మాట్లాడితే, ఇందాకే మన వాళ్ళందరూ చూశారు, నువ్వు మాట్లాడుతున్నావు యువకుడు కరెక్టే, నేను ఒకటే ఒక సలహా చెప్తా, ఒక విషయంలో నన్ను చెల్లెలు అన్నావు సంతోషం, నేను నీకంటే పెద్దదాన్ని, కానీ ఒకటి గుర్తుపెట్టుకో, లీడర్గా ఎదగాలి అన్నప్పుడు మంచి విషయాలు మాట్లాడితే, మంచి పనులు చేస్తే నిన్ను లీడర్గా గుర్తించి నిన్ను లీడర్ని చేస్తారు. అదే నోరుంది చేతిలో మైక్ ఉంది కదా అని చెప్పేసి తిక్క తిక్కగా ఇష్టం వచ్చినట్లు బెదిరింపు మాటలు మాట్లాడితే నిన్ను జోకర్ చేస్తారనడంలో ఎటువంటి సందేహము లేదు. దయచేసి గుమ్మనూరు జయరామ్ అంకుల్ గారికి చెప్తున్నా, అంకుల్ మీ గురించి ఈ నియోజకవర్గంలో అందరికీ తెలుసు. ఎందుకంటే ఒక బీసీ నాయకునిగా గుర్తింపు తెచ్చుకున్నారు. కానీ మంచి పనులు చేసి ఇంకొంచెం మంచి పేరు తెచ్చుకుంటే మేము కూడా దాన్ని హర్షిస్తాము. మీ కొడుకుని ఇలా ఇన్ఛార్జ్గా ప్రకటించి మరి ఎక్కడ పడితే అక్కడ ఇష్టానుసారంగా మాట్లాడి ఆ పిల్లోని ఎదుగుదలని మీరే ఇది చేస్తున్నారు. ఒకసారి దాని మీద ఆలోచన చేయండి. ఇంకొక విషయం, ఈరోజు పామిడిలో జరిగినటువంటి యాక్సిడెంట్ విషయమై మాట్లాడడం జరిగింది. ఆ విషయంలో ఆ రోజు అక్కడికి వెళ్ళినప్పుడు డిపార్ట్మెంట్ వాళ్ళకి అది సీరియస్గా దర్యాప్తు చేసి అందులో ఏదైనా తేలితే దాని ప్రకారం తప్పుదోవ పట్టించకుండా తగిన చర్యలు తీసుకునే రీతిలో మీరు దర్యాప్తును చెయ్యండి అని మాత్రమే నాన్నగారు చెప్పడం జరిగింది. కానీ మీరు వచ్చాక మర్డర్లు ఎక్కువ జరుగుతున్నాయి అన్న ఉద్దేశంతో ఆ రోజు నాన్నగారు చెప్పలేదు. ఒకవేళ చెప్పినా కూడా మీ పీరియడ్లో ఇదే గుంతకల్లు గ్రామంలో చాలా జరిగిన విషయాలు కూడా అందరికీ తెలుసు. ఈరోజు మీ కాన్వాయ్లోనే మర్డర్ చేసిన వ్యక్తులు కూడా పక్కన కూర్చొని భోజనాలు చేస్తున్న విషయాలు కూడా అందరికీ తెలుసు. కానీ మాకు ఇవన్నీ ఏం అవసరం లేదు. మేం కేవలం ప్రజల కోసం పనిచేయాలనుకున్నాము, ప్రజ పక్ష ప్రజల పక్షాన నిలబడాలనుకున్నాము. ఈరోజు ఏ విషయం వాళ్ళకి ఏ కష్టం వచ్చినా కూడా మేమున్నాం అన్న ధైర్యం వాళ్ళకుంది. ఇంకొక విషయం చెప్తున్నాడు ఈశ్వర్, మా కార్యకర్త కార్యకర్తలు మంచి వాళ్ళంట, నాయకులే గుర్తుపెట్టుకోవాలంట. నువ్వే ఇయ్యాలి మళ్ళీ సర్టిఫికేట్, మాకు తెలుదా మా కార్యకర్తలు మంచి వాళ్ళో కాదో? గుర్తుపెట్టుకో. ఈరోజు సినిమా డైలాగులు చెప్పినంత మాత్రాన ఇది సినిమా కాదు, నువ్వు హీరో అంతకంటే కాదు. రెచ్చగొట్టే మాటలకి ఎవ్వరు కూడా రెచ్చిపోయే పరిస్థితి ఈ గుంతకల్ నియోజకవర్గంలో లేదు. నువ్వు చెప్పినావు మీ పార్టీ వాళ్ళ గురించి, మీ నాన్నగారి గురించి, మీ నాయకుల గురించి, కార్యకర్తల గురించి మాట్లాడితే ఎక్కడి వరకన్నా పోతాను, మీ కథ చూస్తాను అన్నావు. ఏం మాకు తెలుదా కథలు చూసేది? నీకన్నా మా నాన్నకున్న అనుభవం నా వయసు నీకు లేదు. ఈరోజు నువ్వు కూడా మాట్లాడతావు. నాకు ఒక్క విషయంలోనే చాలా బాధేసింది. మనోడు నైంటీ కొట్టొచ్చి మాట్లాడుతున్నాడు అని మాట్లాడినావు. నీ సంస్కారానికే వదిలేస్తున్నా. పెద్దవాళ్ళని గౌరవించి మాట్లాడడం నేర్చుకో ఫస్ట్. ఇంకొక విషయం, ఈరోజు ఆయనని నమ్ముకొని, ఈ పిల్లోని నమ్ముకొని వెనక ఉండే నాయకులని చెప్పుకునే వాళ్ళు మాట్లాడుతున్నారు ఇష్టం వచ్చినట్లు. ఆ రోజు నాన్నగారితో సహాయం పొందిన వాళ్ళు, పార్టీ మారిన వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే తల్లి పాలు తాగి రొమ్ము గుద్దిన వాళ్ళు సగానికి సగం మంది ఆ పార్టీలో చేరినారు.
ఈరోజు ప్రశాంత వాతావరణం వర్ణంలో వాతావరణంలో మీరు వర్కులు చేయండి, మంచి పనులు చేయండి. కమిషన్లు అన్నావే, ఆ కమిషన్లు ఏ ఆఫీస్ నుంచి ఏ డిపార్ట్మెంట్ నుంచి ఎంతెంత మీకు చేరుతుందో గతంలో కమిషన్ల కమిషన్ల రూపంలో లక్షల విలువ చేసే కార్లు ఎవరు తీసుకున్నారో ఆలో ఆలూరు నియోజకవర్గంలో చిన్న పిల్లల్ని అడిగినా చెప్తారా లేదా ఈరోజు కదా? వాటి గురించి నీకు అనవసరం. ఈరోజు ఈ రకంగా మాట్లాడి ప్రశాంతంగా ఉన్న మా నాయకుల్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నావు. మీ నాయకుల్ని కార్యకర్తల్ని కాపాడుకోవడం నీకెలా తెలుసో వాళ్ళని కాపాడుకోవడం నీకంటే ఎక్కువ మాకు కూడా తెలుసు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. కొన్ని విషయాలు ఆడపిల్లగా నేను మాట్లాడకూడదు. ఎవరి చరిత్రలు ఏమనేది ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు తెలుసు. ఇంకొక విషయం అన్నావు, మేము ఇన్ఛార్జ్ తెచ్చుకోమని చెప్తావు. నువ్వెవడా ఇన్ఛార్జ్ తెచ్చుకునేకి? నీకేమన్నా ఇన్ఛార్జ్ గుత్తి ఇన్ఛార్జ్ అని చంద్రబాబు నాయుడు ఇచ్చినాడా? మీ నాయన పెట్టినాడు ఇన్ఛార్జ్గా నిన్ను. గతంలో ఏమన్నావు? మండలానికి ఒకరు ఇన్ఛార్జ్ ఉన్నారన్నావు. ఇప్పుడు ఎవరు యా మండలానికి ఎవరు ఇన్ఛార్జ్లు ఉన్నారు? ఇంకా మీ తాత ఒక్కటే మిగిలినాడేమో, ఏదన్నా ఒక మండలం ఎక్స్ట్రా ఉంటే మీ తాతను కూడా ఇన్ఛార్జ్ చేసింటివి. ఇవి కాదు, ఈ రకంగా రెచ్చగొట్టాలంటే నేను ఇంకా మాట్లాడతా. మాట్లాడి రెచ్చగొట్టి కార్యకర్తల్ని నాయకుల్ని ఇబ్బంది పెట్టే ఉద్దేశము మాకు లేదు. కులాల పేరుతో మతాల పేరుతో రెచ్చగొట్టి రాజకీయాలు చేసే ఉద్దేశము మాకు లేదు. ఇంకొక విషయం అన్నావు, అక్క చెల్లెమ్మలు అనుకుంటున్నారు మేము ఎవ్వరిపైన కేసులు పెట్టలేదు అని. కేసులు పెట్టించుకున్న వారు ఉన్నారు, ఎవరి మీద ఎవరు కేసులు పెట్టారన్నది అన్ని ప్రూఫ్లు ఉన్నాయి. ఆ రోజు సమయం వచ్చినప్పుడు ఆ కేసులు పెట్టించుకున్న వ్యక్తులు, ఇబ్బంది పడిన వ్యక్తులు తిరిగి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చేందుకు కూడా, అధికారం వచ్చిన తర్వాత చూపించేందుకు కూడా మీరు కూడా సిద్ధంగా అండి, కాసుకోండి అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంకొక విషయం, ఈరోజు వెనక ఉండి చాలా రెచ్చగొట్టి మాటలు మాట్లాడుతూ వాళ్ళు కూడా రెచ్చిపోయి మాట్లాడుతున్నారు, వాళ్ళ స్థాయికి మించి మరీ మాట్లాడుతున్నారు. వీళ్ళు ఈరోజు తరిమి తరిమి కొడతామని అంటున్నాడే ఈశ్వర్, ఎక్కడి నుంచి తరిమి కొట్టింటే నువ్వు ఎక్కడికి వచ్చినావు, ఇక్కడి నుంచి తరిమి కొడితే ఎక్కడికి వెళ్తావో అన్నది కూడా ఒకసారి ఆలోచన చేసుకో. మేమే తరిగొట్ట తరిమి కొట్టాల్సిన అవసరం లేదు, ప్రజలు ఆల్రెడీ డిసైడ్ అయినారు. ఈరోజు రచ్చబండ కార్యక్రమం ద్వారా ప్రతి గ్రామానికి వెళ్తుంటే మహిళలు పెద్ద ఎత్తున ఆ రచ్చబండ కార్యక్రమంలో పాల్గొంటున్నారు.
అభివృద్ధి గురించి చెప్తావా? ఇంకా అభివృద్ధి మీరు మూడు సార్లు గెలిచి ఒకసారి మినిస్టర్ అయినా చెయ్యలేని అభివృద్ధిని నాన్నగారు ఒక్కసారి ఎమ్మెల్యే చేసి చూపించినాడు. రా కావాలంటే ఎక్కడెక్కడ ఏమేమి అభివృద్ధి జరిగిందో తీసుకుపోయి నన్ను చూపిస్తా. నువ్వా క్వశ్చన్ వేసేది? ప్రశ్న వేస్తున్నానంట. ఫస్ట్ సరిగ్గా నిలబడి మాట్లాడడం నేర్చుకో, తర్వాత నువ్వు ప్రశ్న లేదు దానికి ఆన్సర్లు ఇచ్చేకి ఎవరు రెడీగా లేదు. నిన్న కూడా నీ అంతకు నువ్వు రెచ్చగొట్టి ఈ ఈ విషయానికి ముందుకొచ్చేలా చేశావు. కాబట్టి ఆలోచన చేసుకో. రాబో రోజుల్లో ఖచ్చితంగా మరి వ్యతిరేకత ఇంకా తీవ్రమయ్యే అవకాశం ఉంది. మీకు ఇంకా రెండేళ్ల సమయం ఉంది కాబట్టి అంత లోపల సరి చేసుకుంటారో లేదు మేము ఇదే ధోరణితో ముందుకు పోతాము అంటే సినిమా చూపిస్తానన్నావు. సినిమాలు మా వాళ్ళు కూడా రెడీగా అప్పుడే దిగినారు సినిమాల్లో. మా మామే ఉన్నాడు, దిల్రాజు మామ. మనోళ్ళు యా సినిమా కావాలంటే ఆ సినిమాకి రెడీగా ఉన్నారు. నువ్వు సినిమా చూపిస్తావు, కానీ మా వాళ్ళు దాన్ని ఎప్పుడు రిలీజ్ చేయాలో అప్పుడు రిలీజ్ చేసి మా వాళ్ళ సినిమాలు కూడా మీకు చూపిస్తారు. మీ సినిమాల్ని ఎట్లా ఫ్లాప్ చేయాలో కూడా మా వాళ్ళకు తెలుసు. కాబట్టి ఈ సినిమా డైలాగుల వల్ల రెచ్చగొడితే రెచ్చిపోయే వాళ్ళు లేరు, భయపడే వాళ్ళు అంతకంటే లేరు అనేది ఒక్కసారి ఆలోచన చేసుకో. వెనకుండే వాళ్ళకు కూడా చెప్తున్నాము, ప్రతిదీ కూడా నోట్ చేసుకుంటాము, గుర్తుపెట్టుకోండి. ఈరోజు వాళ్ళు ఈరోజు ఇక్కడ పోటీ చేసి గెలిచిండొచ్చు, నెక్స్ట్ ఇక్కడ ఉంటారో లేదో కూడా తెలీదు. వాళ్ళని నమ్ముకొని మీరు రాజకీయం చేసి రెచ్చిపోయి మాట్లాడితే ఆ రోజు మా కార్యకర్తలు, నాయకులు మేము ఆపినా ఆపే పరిస్థితి ఉండదని చెప్పేసి కూడా గుర్తు చేసుకోండి అని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను. చివరిగా ఎదిగే వయసు, ఇంకా చిన్న వయసు, ఖచ్చితంగా భవిష్యత్తు ఉంది. నా తరపు నుంచి కూడా నీకు ఆల్ the best చెప్తాను. ఇప్పుడు నుంచి మాటలన్నీ సరి చేసుకొని మట్టసంగా మంచి లీడర్గా ఎదుగు. అంతేకాని అనవసరంగా రెచ్చ రెచ్చగొట్టి చేసే మాటలు చేస్తే మాత్రం ఊరుకోము అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏ ఒక్క కార్యకర్తకు కానీ నాయకునికి కానీ ఏ చిన్న ఇబ్బంది కలిగిన నిమిషాల్లో మా కుటుంబము, మా నాన్నగారు, మేము అందరూ ఖచ్చితంగా నిమిషాల్లో అక్కడ ఉంటాం, గుర్తుపెట్టుకో. ఇప్పటికే సమయం చాలాసేపు అయింది కాబట్టి ముఖ్య విషయాలను పక్కన పెట్టి ఈ విషయాలన్నీ మాట్లాడాల్సి వచ్చింది. మరి ఏదైనా తప్పు మాట్లాడింటే నన్ను క్షమించండి. మేము రెచ్చగొట్టేవి చేయాలనుకుంటే చెప్తే నిమిషాల మీద అందరూ రెచ్చిపోయేకి రెడీగా ఉంటారు. మేము మీలాగా ఎప్పుడు పడితే అప్పుడు మాటలు వేస్ట్ చేసుకోము. మాకు అవసరమైనప్పుడు, ఆ సిచ్యువేషన్ ఎదురైనప్పుడు ఎవరు ఎక్కడ ఎట్లా వచ్చి ఏ రకంగా పోరాడాలో మా వాళ్ళందరికీ తెలుసు. మేము ఈరోజు గలాట్లు లేకోకుండా ఉంది అంటే ఎవరి మీద కేసులు పెట్టలేదంట. కేసులు పెట్టినా కూడా మా వాళ్ళని రెచ్చిపోవద్దండి, మన టైం వస్తుంది అని చెప్పి ఆపినందుకు ఎంతో ఓర్పుతో ఈరోజు ఇంకా ఉన్నారంతా. ఒక్కసారి ఆ ఓర్పును పరీక్షించి ఇంకా ఎక్కువ చేస్తే, హద్దులు మీరి ప్రవర్తించినా మాట్లాడినా ఆ ఓర్పును దాటి ఒక్కసారి నాన్నగారు సైగ చేస్తే అది ఎంత దూరం పోతుందో ఆలోచన చేసుకోండి. ఖచ్చితంగా వాళ్ళు ఏ విధంగా అయితే వాళ్ళ కార్యకర్తల నాయకుల్ని మరి ఉన్నన్ని రోజులు కాపాడుకోగలరేమో కానీ రేపు అధికారం వచ్చిన తర్వాత మాత్రం ఏ ఒక్కరిని కూడా అనవసరంగా ఎవరిని ఏమి అనం, అంతా అన్నదమ్ములే, అందరం కలిసిమెలిసే ఉంటాం. అనవసరంగా కొద్ది రోజులకు మర్చిపోతారు అనుకోవచ్చు, మర్చిపోయే ప్రసక్తే ఉండదు. దయచేసి అందరూ కూడా కంట్రోల్గా ఎవరి పనులు వాళ్ళు చేసుకొని అభివృద్ధి అభివృద్ధి అని ఊరికే నోరు మైక్ తీసుకొని మాట్లాడడం కాదు. అది చేసి చేసిన తర్వాత అడిగిపోయి మీ వాళ్ళకి సెల్ఫీలు దిగే అలవాటు కదా, కాబట్టి అడిగిపోయి ఒక సెల్ఫీ దిగండి, మేము కూడా వచ్చి మీకు పూలదండ వేసి హర్షించి కంగ్రాచులేషన్స్ చెప్పి thank you చెప్పి వస్తాం. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you.